రాజీనామా చేయమని చెప్పండి అది నిడిచిపెట్టి ఇరవై నాలుగు గంటల వైసీపీ డైవర్ట్ చేస్తుంది అంటే వైసీపీ చెప్తే జిల్లా ఇస్తారా ఏమన్నా ఆలోచన ఉందా మీకు ఆలోచన పెట్టుకుని మాట్లాడండి ఆదా జిల్లా కోసం వైసీపీ నిరంతరం పోరాటం ఓకే ముందుగా ఇక్కడ వచ్చినటువంటి పత్రికా సోదరులకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు నిన్న బిజెపి పార్టీకి సంబంధించిన కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది అంటే జిల్లా జిల్లా సాధన కోసం ఆదోని జిల్లా కావాలని గత కొన్ని రోజులుగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి ఆ ఉద్యమాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మొదటి నుంచి జిల్లాకు అనుకూలంగా ఉంది ఆదోని జిల్లా చేయాలని అంటే గతంలో జిల్లా ఇంత పెద్దగా ఆదోని జిల్లా చేయాలని పెద్ద నిదానం లేదు అయినా కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి మా వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన దాన్ని ఇంకా ఉద్యోగం రావాలన్నారు పెద్ద ఎత్తున లేదు అప్పుడు అంత ఉద్యోగం లేదు మరి తర్వాత కాలంలో ఆ లాస్ట్ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం ఇది దాదాపు కర్ణాటక బార్డర్ ఈ బార్డర్ లో నుంచి మేము ఏదైనా జరిగితే దాదాపు వంద కిలోమీటర్లు పోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్లిన తర్వాత ఆయన మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది తర్వాత బైపాస్ రోడ్ బైపాస్ రోడ్ వీళ్ళు ఏం చెప్పారు బైపాస్ రోడ్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు ఎంతసేపు ఉన్నా మేము చేసినాం మేం చేసినాం మేం చేసినాం అంటున్నారు రెండు వేల ఇరవై మూడు శాంక్షన్ అని చెప్పినారు వాళ్ళే రెండు వేల ఇరవై మూడు శాంక్షన్ అయిన తర్వాత పది నెలలు ఎందుకు గ్యాప్ అని చెప్తా ఉన్నారు ఈ పది నెలల కాలంలో అప్పుడు పాత బైపాస్ ఒక ఉండేది దాని లింక్ కలపాలని అనుకున్నారు తర్వాత నేషనల్ హైవే వాళ్ళు వచ్చి టౌన్ మళ్ళీ ఎంక్రోజ్మెంట్ జరగాలి పెద్ద కావాల్సింది అని చెప్పేసి మళ్ళా వేరే రూట్లు డైవర్ట్ చేసినారు అక్కడ ల్యాండ్ తర్వాత ఫ్లాట్లు వాళ్ళందరూ కూడా కోర్టుకు పోయినారు కొంతమంది అది బ్రేక్ అయింది అవన్నీ క్లియర్ అయ్యేసరికి తర్వాత నేషనల్ హైవే కమిటీ వాళ్ళు కూడా వచ్చినారు దానికి పరిశీలన చేసేదాన్ని వాళ్ళంతా వాళ్ళ రేట్లకు మాకు గిట్టుబాటు రేటు రాలేదు గవర్నమెంట్ నుంచి మంచి రేట్ వస్తే మేము ఇదని చెప్పేసి కొంతమంది కలెక్టర్ దృష్టికి వాళ్ళకి తీసుకు వాళ్ళ దృష్టికి అధికారి దృష్టికి తీసుకుపోయి నిలబడడం జరిగింది ఇవన్నీ జరగడానికి దాదాపు మీరు అనుకున్న టైం పట్టింది మళ్ళీ మీరే చెప్తున్న ప్రశ్న జవాబు రెండు మీరే చెప్తా ఉన్నారు మరి గతంలోన శాంక్షన్ అయింది అంటున్నారు గతంలో పని జరిగింది అంటున్నారు మరి అదొకర పని అంటున్నారు సరే ఏది ఏమైనా సెంట్రల్ నేషనల్ హైవే ఎవరు చెప్పినా ఆగదు మరి పాత సారథి గారు అక్కడ ఉండే ఫ్లాట్ వాళ్ళకి అందరు కూడా ఏం చెప్పినారు ఆ రోడ్ డైవర్ట్ చేస్తామన్నారు ఇక్కడ రాఘవేంద్ర ఎస్టేట్ లో కొన్ని ప్లాట్లు పోయినాయి ఆ ప్లాట్ వాళ్ళకి కూడా అప్పుడు ఎలక్షన్ ముందు వస్తే వాళ్ళకి మీ అందరు కూడా మీ దాంట్లో కాకుండా వేరే రోడ్డు తిప్పుతామన్నారు మరి ఆయన చేత అయిందా ఇవన్నీ కాలయాపన ఇంకా వీళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా దాంట్లో పుణ్యాతుడు పెద్ద మనిషి ఉన్నాడు ఆయన పురోహితం చేస్తుంటాడు ఆయన సాయిత్రసాయి రెడ్డి గారు ఆయనకి రాజకీయ భిక్ష పెట్టినాడు ఏకవచనంతో రోజు మాట్లాడుతున్నాడు ఆయన అయ్యా మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి అర్థం చేసుకోండి మీరు ఎక్కడి నుండి పోయినారు ఏం మాట్లాడుతున్నారు గతంలో నా ఈ కనీసం కౌన్సిలర్ నువ్వు గెలిచేవాడు కాదు సాయిత్రెడ్డి పెట్టి రెడ్డి గారు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు మీరు మీ మీరైతేనేమి బా మిస్సెస్ అయితేనేమి భార్య కౌన్సిలర్ అయింది అవన్నీ మరిచి ఏకవచనంగా సావితరెడ్డి గారిని మాట్లాడతారు ఆ అంటే మెడికల్ కాలేజ్ అంటాడు ఆ అంటే హాస్పిటల్ అంటాడు తెచ్చిని చెప్తున్నారు మీరేం తెచ్చినా ఆదోనికి ఆదోనికి మీరు ఏం తెచ్చినారు మీ ఎమ్మెల్యే ఏం తెచ్చినారు మరి ఆదోని జిల్లాకి వైసీపీ అడ్డమంట అంటే మీరు ఏ భ్రమలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇంకా ముఖ్యమంత్రిగా ఉన్నారనుకుంటున్నారా లేదా సాదేశ్వర రెడ్డి గారు ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నారనుకుంటున్నారా మీకు చాత్ర అయితే మీ కుటుంబీ వాళ్ళంతా కలిసిపోయి ముఖ్యమంత్రితో కూర్చొని ఆదోని జిల్లా తీసుకురండి ఆదోని జిల్లాకి గతంలో అంత ఉద్యమం లేదు ఇప్పుడు ఉద్యమం తీవ్ర తీవ్రతమైంది ఆదరణలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీ పార్టీ ఆదను ఆదునే కాదు నా ఐదు కాన్సెన్స్ లో ఉండే వాళ్ళు అందరూ కూడా నిన్న బహిరంగంగానే మీటింగ్ లో చెప్తున్నారు నిన్న అందరూ కూడా జిల్లా కావాలి దాని ఉద్రితం ఎక్కువైంది ఇంకా మనం చేయాలి దాన్ని దానికోసం పోరాటం చేయాలని సాయి ప్రసా రెడ్డి గారు బహిరంగ మా జిల్లా అధ్యక్షులు గారు సాయి ప్రసా రెడ్డి గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది ఆ జేఏసీ కమిటీలో మేమున్నామా మీరున్నారా మీరు ఏమంటారు జేఎస్ కమిటీలో కానీ మమ్మల్ని పిలవడం లేదని మీరు మీరే చెప్పుకుంటున్నారు జేఏసీ వాళ్ళు పిలిస్తే మేము చెప్పినాం ఎప్పుడు పిలిచినా ఆదరణలోనే వైఎస్ఆర్ పార్టీ రెడీగా ఉంటుంది ఆదనే కాదు ఈ ఐదు కాన్సిల్స్ లో మీరు వాళ్ళ వాళ్ళు పిలిపిన మేరకు మేము పోయినా పార్టీ వాళ్ళు వచ్చి మెమ్రాండం ఇచ్చినారు సాయతరెడ్డి గారికి మేము పని చేస్తా ఉన్నాము వాళ్ళు ఏ పిలిపించినా అర్ధరాత్రి పిలిచినా మేము వస్తామంటున్నాం ఆదోన్ కోసం ఇవన్నీ చౌకబారి మాటలు మాట్లాడుకుంటా టైం వేస్ట్ చేసుకుంటా ఇప్పుడు బైపాస్ రోడ్ అనేది సాయిత్రసర్ రెడ్డి తెచ్చిన ఘనతే నేషనల్ హైవే కావచ్చు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి తర్వాత అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము రెండో స్నేహభావంతో ఉండేది కాబట్టి ఆ బైపాస్ రోడ్ నిర్మాణం అయింది ఆ నిర్మాణం కూడా సాఫీసారి కాలేదు లేకుండా ఏదైనా మీరే తెచ్చినారా రోజు ఆ బైపాస్ గురించి మా అయిపోయిందని పదే పదే వెళ్తా ఉన్నారు ఆ రోజు ఆదాయంలో తెచ్చిన ఈ రోజు ఏదైనా మెడికల్ కాలేజ్ అయితేనేమి వంద పడకల హాస్పిటల్ అయితేనేమి డిగ్రీ కాలేజ్ అయితేనేమి బైపాస్ రోడ్ ఇవన్నీ కూడా సాఫీసారి చేసినాడు కాబట్టి చెప్తున్నాడు మీరేమన్నా తెచ్చినారా ఒకటి చెప్పండి మీ ఎమ్మెల్యే దాదాపు పద్దెనిమిది వేల అయింది ఎమ్మెల్యే ఆయన ఏం చేసినా ఆదోనికి ఉత్త హరికతలు చెప్పండి దొరుకుతా ఉన్నారు అవి కాదు ప్రజలకు కావాల్సింది నువ్వు ఎంతసేపు ఉన్నా ఆదో నిధులు తీసుకుంటారా మీ కుటుంబం కలుపుకొని పోయి ఐదు కాన్స్టెన్సీలో ఉన్నారు కదా మీ బీజేపీ కుటుంబ ప్రభుత్వం అంతా వాళ్ళందరూ తీసుకొని వెళ్ళండి ముఖ్యమంత్రితో కూర్చోండి ప్రధానమంత్రితో కూర్చోండి ఆదాన్ని జిల్లాతో వెళ్ళండి ఏమి చేత కాబట్టి రాజీనామా చేయి మళ్ళీ ఎలక్షన్ పెట్టి మన సాగి గెలిపించి గెలిపించుకొని మేము జిల్లా ఎత్తులో దేవాలో తీసుకొస్తాం రేపు మా వైఎస్ఆర్సీ పార్టీ మీరు చేసినా చేయకపోయినా మీరు చేస్తే మేము సపోర్ట్ చేస్తాం మీరు చేయకపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఈ ఐదు కాన్స్టిటెన్స్ లో ఉండే మా ఎమ్మెల్యేలందరూ కూడా ఆదోని జిల్లా చేస్తాము అందరికి హండ్రెడ్ పర్సెంట్ ఆదోన్ జిల్లా చేస్తాం ఏ పిలిపిచ్చినా జేఏసీ కమిటీ ఈ రోజు ఆదోన్ జిల్లా కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ రెడీగా ఉంటుంది తప్పుడు మాట్లా తప్పుడు ఆరోపణలు పక్క పెట్టండి ఎందుకంటే కలిసి కట్టుగా మనం పని చేసుకుని ఆదోని సాధించాలా ఏమో ఇప్పుడే మా సాతేసారి రెడ్డి గారు ఎమ్మెల్యే గారు లేరు ఆయన చెప్తారు జిల్లా ఇచ్చేదానికి పోరాటం చేస్తాం ఆదోన్ జిల్లా కోసం మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా ఆయన చేత చేత కానీ రాజీనామా చేయమని చెప్పండి అది విడిచిపెట్టి ఇరవై నాలుగు గంటలు వైసీపీ డైవర్ట్ చేస్తుంది అంటే వైసీపీ చెప్తే జిల్లా ఇస్తారా ఏమన్నా ఆలోచన ఉందా మీకు ఆలోచన పెట్టుకుని మాట్లాడండి ఆదోని జిల్లా కోసం వైసీపీ నిరంతరం పోరాటం చేస్తుంది ఈ రోజు ఆదోన్ డెవలప్ అభివృద్ధి ఏమైనా చేసినట్టు అంటే సాయతారెడ్డి గారే మరి మీకు దమ్ము మీకేమో దమ్మధైర్యం చెప్పమా పలాన్ చేసినామని ఒక్కటేమో తెచ్చినారు ఆదోనికి ఆదోని ఉన్న పేరు ఎంతో చదివేసినారు ఈ రోజు మీ ఎమ్మెల్యే రాజీనామా చేసి బయటికి రమ్మని మళ్ళీ గెలిమని చెప్తాం మేము కూడా ఆయనకి స్వాగతం పలుకుతాం అంతేగాని ఇరవై నాలుగు గంటలు మా మీద వైసీపీ పార్టీ మీద బురద సల్లితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు ఇంక ఎలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ రెండు సంవత్సరాలు దిగ దగ్గర ఎక్కుతా ఉంది ఇంకొక మూడు సంవత్సరాలే ఈ మూడు సంవత్సరాల్లో మీ ఎమ్మెల్యే గారు చెప్పండి ఒత్తిడి తీసుకొని వచ్చి ఆదో నిధులు తీసుకొని వచ్చి డెవలప్మెంట్ చేయమండి అది ఇరవై నాలుగు గంటల హరికతలు చెప్పాలని కూర్చున్నారు మీడియా ముందు హరికథ పక్క పెట్టేసి డెవలప్మెంట్ మీరు ఏం చేస్తారు ఏమి ఇస్తున్నారో ఏం చేస్తున్నారో అని చెప్పండి రాజేశ్వరెడ్డి గారు తెచ్చినవన్నీ కాక మీరు ఆదానికి ఏం చేస్తున్నారు మరి గతంలో లడ్డా గారు వస్తారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అన్నారు మరి ఎక్కడ పోయింది అవన్నీ ఇవన్నీ కేవలము హరికతలు వద్దు వేస్తేనే అరికతలు చెప్పి వైసీపీ మీద బురద కలలేదు నిధులు చెప్పే చేత కాక అక్కడ మాట్లాడే దమ్ము లేక మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆదర్ని జిల్లా తీసుకురండి ఒకవేళ మీకు చేత కాకుండా రాజీనామా చేయండి మీ ఎమ్మెల్యే ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఒక అబద్ధాలు ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తారు ఒకసారి నమ్ముతారు రెండు సార్లు నమ్ముతారు ఇరవై నాలుగు గంటలు అబద్దాలే ఈ అబద్దాలు పక్క పెట్టండి వాస్తవం లేదండి ఆదా ప్రజలకి ఎందుకు ఇచ్చినారు తీర్పు నువ్వేమో ఆ సాయప్రసాయి రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ ఇంకా ఎక్కువ చేస్తారామని తీర్పిచ్చినారు మరి నువ్వేం చేస్తున్నావు ఇరవై నాలుగు కంటే సాయంత్రసా రెడ్డి గారి జపం తప్ప ఇంకోటేం లే చేతనైతే మీ ఎమ్మెల్యేకి ఆదాన్ని నిధులు తీసుకురమ్మనండి చేత కాకపోతే రాజీనామా చేయమనండి మళ్ళీ ఎలక్షన్ పెట్టండి సాయప్రసా రెడ్డి గారిని లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపిస్తాం గెలిపించి ఆదరి జిల్లా రాదో చూపిస్తాం అంతేగాని ఇవన్నీ చౌకబారుల మాటలు అది చేసినారు ఇది చేసినారు అవన్నీ పక్క పెట్టండి అయ్యా నువ్వు ఎవరు పురోహిత్ పని చేసేవన్నీ తీసుకొని వచ్చి రాజకీయ భిక్ష పెట్టండి రెడ్డి గారు ఏ కోచినంతా మాట్లాడుతున్నాయి ఆయన పెద్ద అయినా వయసు అరవై డెబ్బై ఉంటాయి ఏదైనా ఒకసారి మనకు మేలు చేసిన వాళ్ళు ఒకసారి మాట్లా ఆలోచించి మాట్లాడాలా అవన్నీ ఏం చేత కాదు ఇరవై నాలుగు గంటల ఎమ్మెల్యే దగ్గర మెహర్బాని పొందాలని బురద సలు కంటుంటారు వైసీపీ పార్టీ మీద ఎవరేం చూసి ఊకండు నువ్వు ఏం మాట్లాడినా రెండు వేల ఇరవై తొమ్మిది రాసి పెట్టుకో దానికి లెక్క చెప్పాలా మీ ఛాతిన అయితే మీ ఎమ్మెల్యే ఆదోగా నిధులు తీసుకురామో ఏమైనా అభివృద్ధి చేయమనో అవి చేత కాకపోతే రాజీనామా చేయమన్నా ఆధునిక ఇది మా ప్రధాన డిమాండ్ వైసీపీ పార్టీ ఎప్పుడైనా కూడా ఆదోని జిల్లా బంద్ ఆదోని జిల్లా కావడానికి నిరంతరం పోరాటం చేస్తుంది ఏ పిలిపిచ్చినా మా పార్టీ ఈ ఐదు కాన్సరెన్స్ లో రెడీ ఉంటుంది నా పేరు బి వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ ఆదోని పార్టీ పట్టణ అధ్యక్షులు పాత్రికేయ మిత్రులకి ముందుగా నా అభిమానులు కృతజ్ఞతలు చెప్తున్నాను నిన్న బీజేపీ కార్యకర్తలు నిన్న ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి పారిపోవడం జరిగిందని చెప్పి మాట్లాడడం జరిగింది దాని విషయం పైన నేను ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నా పిలుపు మేరకు మొన్న పదవ తేదీ మన ఆదోని జిల్లా అనే కార్యక్రమం పైన ఆదోని మొత్తము బంద్ పిలుపునిచ్చి ముందుగా ఆర్టీసీ డిపో దగ్గర బస్సులు బంద్ చేయాలని చెప్పి ముందుగా మాట్లాడుకోవడం జరిగింది కానీ దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది మాది కూడా ఒక చిన్న పొరపాటు ఉంది ఈ పొరపాటు గురించి చెప్పాల మమ్మల్ని మా నాయకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ తొమ్మిది గంటలకు పిలుపునిచ్చినారు మా పార్టీ ఆదేశాలు వైఎస్ఆర్సీపీ పార్టీ తొమ్మిది గంటలకి ప్రతి ఒక్కరు బంద్లో బాగా పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది కాకపోయినా మాకు రాత్రి కొద్దిగా మా నాయకుల ఇంటిమేషన్ పరంగా డిపో దగ్గరికి మీరు పోండి అని చెప్తే మేము నేను మా కార్యకర్తలు మా సోదరుడు మా గంగాధరణ దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది మేము పోవడం జరిగింది డిపో దగ్గర తెల్లవారుజామున నాలుగున్నరకే ఉన్నాము నాలుగున్నరకే ఉన్నాము దాంట్లో మొత్తం అందరూ సాక్షులు ఉండేది దాంట్లో వీడియో వైరల్ కూడా ఉంటాయి దాంట్లో మేము కావాలంటే చెప్తాం దాంట్లో ఫస్ట్ మేము పోయిన వెంటనే మా చంద్రకాంత్ రెడ్డి గారు రామలింగేశ్వర గారు కూడా వచ్చినారు ఆయన వచ్చిన తర్వాత పార్టీలకు అతితనం చేస్తున్నాం దీంట్లో పార్టీలకు అతితరం చేస్తున్నాం కాబట్టి ఏ ఒక్కరు కండవాలు వేసుకోవద్దండి అని చెప్పడం జరిగింది ఫస్ట్ లో మేము కండవాళ్ళు వైఎస్ఆర్సీపీ కండవాళ్ళు వేసుకోవడం జరిగింది కానీ మా మమ్మల్ని తీపిచ్చి మా జెండాలు ఉన్నాయి అవన్నీ తీపిచ్చి మా నాయకులు చెప్పిన మాట వాళ్ళ వాళ్ళ వాల్యూ కొరకు మేము నల్ల కండవాళ్ళు ధరించి మేము బంధుకు పిలుపునివ్వడం జరిగింది ఆ దాంతో అక్కడ కావాలనుకుంటే వాళ్ళు చూడలేకుండా కూడా ఆ వీడియోలు కూడా మేము చూపిస్తాం మేము దాంట్లో మేము తెల్లవారుజామున నాలుగున్నర నుంచి స్టార్ట్ చేసి బస్సులో మీరు ఏదైతే మీరు అందరు కూటమి అందరూ ప్రభుత్వం అంటే పోరాడి ఆ బస్సులకు ఎదురుపోయి మీరు ఏదైతే చేసినారో మీరు అందరూ మీ సంవత్సరంలోనే దాన్ని బస్సులు వదలడం జరిగిందట బస్సులు వదలడం జరిగింది మేము దాంట్లో మీకు కావాలంటే చూపారంటే కూడా చూపిస్తాం మా నాయకుల కోసము మేము వాళ్ళకు గౌరవించి కండవాళ్ళు తీయడం జరిగింది కానీ మీరు బీజేపీ వాళ్ళు కండవాళ్ళకి తీయలే మీరు కుటుంబ వాళ్ళు కండవాళ్ళు తీల్లే సరే ఆ వాళ్ళు ఉన్నా పర్లేదు కదండి పట్టేం లేదు మేము లేము అనడం అంటే చాలా పొరపాట్లు కావాలంటే మేము వీడియోలు చూపిస్తాం మేము అక్కడ ఏమేమి పోరా కూర్చున్నాము ఏమేం చేసినాము అనేది మాట ఉన్నాయి కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ మా వైఎస్ఆర్సీపీ పార్టీకి పేరు వస్తుందో అని వీళ్ళు మధ్యలో రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే అధికారం వాళ్ళది ఉంది కూటమి వాళ్ళు ప్రభుత్వంలో ఉండి వారి జిల్లా కోసము పోరాటం విషయంలో ఎందుకంటే చుడుదలుగా చేసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు అందరూ కలిసి కట్టలు చేయాలి కదా నువ్వు మా పార్టీని ఒక్కటే స్పెషల్ గా వైఎస్ఆర్ సిపి పార్టీని అంటే మా సిపి పార్టీ బలమైంది బలమైంది కాబట్టి వీళ్ళకి మేము తట్టుకోలేదనే ఉద్దేశంతోనే మీరు ఈ మాట మధ్యలో పెట్టాలని మీరు ట్రై చేస్తున్నారు అందుకే దయచేసి చెప్పిన ఇలాంటి వాక్యాల గురించి మనము ఆదాయం కోసం ప్రతి ఒక్కరూ పోరాడదాము కళ్ళలో తీసి పక్క నిర్గం పక్కన పేరాడదామండి పార్టీ పక్కన నిర్గం రండి మన ఆదాయమే కదా మన ఆదరణ జిల్లా అవుతుంది కదా మన ఆదరణ జిల్లా కోసం మీరు ఎందుకు మీరు మీరు పార్టీ సిపి పార్టీ పారిపోయిందని అని చెప్తున్నారు మీరు అంటే మమ్మల్ని పక్కన పెట్టి మీరు దాన్ని డ్రామా ఆడాలని చూస్తున్నారని నాకు తెలిసిపోతుంది ఇంకోటి బీజేపీ పార్టీ కార్యకర్తలు తెలియజేస్తున్నాను ఇంకా జిల్లా రాలే జిల్లా వచ్చేది ఇంకా స్టార్టింగ్ మన పదో తేదీ నుంచి స్టార్ట్ అయింది జేఏసీ వాళ్ళు ఇంకా పోరాడుతున్నారు ఇంకా జిల్లా రాలేదు ఇంకా దండి ఉంది ఇంకా ముందు మీరు ఎంత వరకు ముందు వచ్చి పోరాడతారో చూస్తాము కానీ గట్టిగా పోరాడేది మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా దీని విషయంలో ముందు ముందుగా మా ప్రభావం ఇంకెంత ఉంటుందో చూపిస్తాం కావాలనుకుంటే మా నాయకులు తొమ్మిది గంటలకు వచ్చినారు తొమ్మిది గంటలకు ప్రతి బజార్లో తిరగడం జరిగింది అందుకే దయచేసి ఈ వాట్య వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళు పోయినారనే మాట మీరు వెనక్కి తీసుకోవాల్సిందే కోరుతున్నాను మనము మనం అందరూ కలిసి జేఏసీతో సమానమై వాళ్ళకి మనం ఏకీభవించి మనం అన్ని పార్టీలు కలిసి మళ్ళీ మనం జిల్లా చేసుకునే ట్రై చేద్దామని చెప్పి కోరుకుంటున్నా ఇంకా ఎవరు మనోభావాలు దెబ్బతీయద్దండి అందరు హ్యాపీగా అందరూ కష్టపడి మనం జిల్లా సాధించుకుందాం అదే జై జిల్లా నిన్న కూటమి ఓట్ల భాగస్వామి పార్టీ అయిన బిజెపి పార్టీ లీడర్స్ నిన్న ప్రెస్ మీట్ లో ఆదోని డిపో ముందు వైసీపీ పార్టీ నాయకులు లేరు అని చెబుతున్నారు వాళ్ళు కళ్ళున్న కబోజలా అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్న వాళ్ళని మీడియా మిత్రులందరూ మీకు మొక్కి చెప్తున్నాను ఆదోని జిల్లా కోసం వైఎస్ఆర్ పార్టీ మా పెద్దయిన సాయి ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి అందరూ ప్రాణాలు అర్పించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము ఇంకో విషయం ఏమంటే ఆదోని జిల్లా కావాలనే ఉద్దేశము ఆలూరు అయితేనేమి పత్తికొండ అయితేనేమి ఎమ్మిగన్నూరు అయితేనేమి మంత్రాలైతేనేమి వైసీపీ సమన్వయ కార్యకర్తల నియోజకవర్గాలు పెద్దలు అందరూ ఆదోన జిల్లా కావాలని మద్దతు ఇవ్వడము మీకు తెలియదా అని నేను బీజేపీ వాళ్ళకి ప్రశ్నిస్తున్నాను ఇంకో విషయం ఏమంటే మీరు కూటమిలో ఉండే ఎమ్మెల్యేలు ఒక ఆదోనలో ఉండే వాళ్ళు మాత్రమే జిల్లా కావాలనుకుంటున్నారు జగనేశ్వర్ రెడ్డి ఒక పక్క శ్యాంబాబు గారు ఒక పక్క ఈ విధంగా ఆదోని జిల్లాను కాకుండా కూటమి వాళ్ళే వ్యతిరేకిస్తున్నారని మేము భావిస్తున్నాము వైసీపీ పార్టీ మాత్రము జిల్లా కావాలని ఎప్పుడు ముందుగా ఉంటుంది ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అయింది పద్దెనిమిది సారీ పద్దెనిమిది నెలలు కూటమి తరపున ఎమ్మెల్యే గారు మన ఆదోనికైనా ఆదోని అభివృద్ధి ఏం జరిగిందనేది ఆయన అది చూపించ అది చెప్పాలా కాని ఎప్పుడు చూసినా మా సాయన్న భజన పలకడము ఇప్పుడు మళ్ళీ ఇది ఆదోని జిల్లా విషయము రావడం తప్ప అభివృద్ధి అనేది ఏమీ జరగలేదు వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమనేది ఆదోని ప్రజలు గమనించాలా ఈరోజు మేము చెప్తున్నాం ఆదోని ప్రజలకు వాళ్ళు ఏం చేసినారంటే పేద పేద ప్రజలు తినే బియ్యాన్ని పక్క రాష్ట్రాలకు పంపించడము చిన్న పిల్లలు తినే గుడ్లను పక్క రాష్ట్రాలకు పంపించడము అక్రమ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్లు ఇవి తప్ప వాళ్ళు ఏమి చేసింది లేదు కాబట్టి దయచేసి చెబుతున్నాను మీరు ఆదోని జిల్లా కావాలనేది ఒక వైసీపీ పార్టీ మాత్రమే ఉంది మేము కేక వేస్తే ఇక్కడ కర్నూలు జిల్లా కలెక్టర్ నుంచి మీ కూటమి ఇన్ఛార్జ్ అయిన నిమ్మల రామనాయుడు వరకు కానీ వాళ్ళ ద్వారా నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి నారా లోకేష్ వరకు విలుపడిచ్చేత మేము చేసే శక్తి మాకు ఉంది కానీ ఆ రోజుల్లో పార్లమెంటు పార్లమెంటు పరిధిలో ఉన్న పద్మూడు జిల్లాలు చేయాలనే జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షతో ఆ రోజు చెప్పినాడు కాబట్టి ఆ పద్మూడు జిల్లాలకే పరిమితం జరిగింది తర్వాత ఇప్పుడు కేవలం ఒక జిల్లా కోసము ఆగొని జిల్లా కోసము మీరు చేయలేదంటే కూటమి వాళ్ళు అధికారంలో ఉండి మీకు ఇది సిగ్గుచేట కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం జిల్లా కాకుండా కావడానికి ముఖ్య కారణము కూటమి పార్టీ వాళ్ళే అని ముక్త కంఠంతో మేము చెప్తున్నాం కాబట్టి మీరు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ ఉద్దేశంతో మాట్లాడద్దని నేను మీకు వితో పలుకుతున్నాను నా పేరు వైపి గంగాధర టౌన్ ప్రధాన కార్యదర్శి మీడియా సోదరులకు అందరికీ నాయకు నమస్కారాలు వేరే సబ్జెక్ట్ మాట్లాడదలుచుకోలేదు కేవలం జిల్లా సాధన గురించి మాట్లాడుతున్నాం ఈరోజు దాదాపు ముప్పై ఒక రోజు అనుకుంటాను మా పార్టీ పరంగా మంత్రాలయం ఇక్కడ ఎమ్మెల్యే వైఎస్ఆర్సిపి వాళ్ళు వచ్చినారు సంఘీభావం తెలిపినారు ఇక్కడ ఎంపీ మాజీ ఎంపీ ఎంఎనూరు పుట్ట రేణుకమ్మ ఆయమ్మ కూడా వచ్చి సంఘీభావం తెలిపినారు పక్క నియోజకవర్గం ఆలూరు ఆయన కూడా గౌరవ శాసనసభ్యులు విపాక్ష గారు వచ్చి సంఘీభావం అంత తెలిపినారు జిల్లా సాధనకి వైఎస్ఆర్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యతిరేకంగా కాదు మేము పూర్తిగా జిల్లా సాధనకి మా పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు అన్నిటికి కూడా ఉద్యమాల్లో పాల్గొనడానికి అన్నిటి కూడా మేము అంత సిద్ధంగా ఉన్నాం మొన్న కూడా ఉన్నప్పుడు ఎంతవరకు పార్టిసిపేట్ చేయాలో అంతవరకు పార్టిసిపేట్ చేసినారు వాళ్ళే స్టేట్మెంట్ ఇచ్చినారు కూటమికి సంబంధించిన వాళ్ళు దాంట్లో ఉండే ఒక ఆయన అర్ధ గంటే ఉండమన్నారు గిండమన్నారు అనేది ఆయన మళ్ళీ మెయిన్ మెయిన్ పోర్షన్ కదా మీకు తెలియదా మెయిన్ పాత్ర ఆయన అంతటప్పుడు మీరే మీరే కోరు డిస్క్రిమినేషన్స్ ఉన్నారు ఒకరు కోరు దాని నేను నా ఉద్దేశం ఏమంటే ఈరోజు రాష్ట్రంలోన తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు సీట్లు పోటీ చేస్తే నూట ముప్పై ఐదు సీట్లు వచ్చినారు జనసేన అన్ని ఎన్ని మిగతా బీజేపీ రెండు మంది కేవలం వైఎస్ఆర్ సిపికి వచ్చింది పదకొండు సీట్లు మాత్రమే అవి కూడా రెండు బీజేపీ మైనస్ తొమ్మిది ఇది మైనస్ మరి ఇంత అబ్సల్యూట్ మెజారిటీ మీకు రాష్ట్రంలో ఉండి మీరు ముప్పై రోజు మనమంతా చేయవలసిన అవసరమా అని నేను ప్రశ్నిస్తున్నా దానికి తోడు ఈరోజు కేంద్రంలోన మినిమం మెజారిటీ రాలేదు బీజేపీ పార్టీకి అంటే గవర్నమెంట్ ఫారం చేసేకి కనీస మెజారిటీ రెండు వందల డెబ్బై నాలుగు డెబ్బై సీట్లు ఉండాలి అలాంటిది రెండు వందల నలభై సీట్ ఆయన పుండింది ఈరోజు బీహార్ రాష్ట్రం నుంచి మన ఆంధ్రప్రదేశ్ మన తెలుగు రాష్ట్రం పార్టీలు ఏదైనా చూసు మన రెండు రాష్ట్రాల గురించి ఈరోజు కేంద్రంలోన బీజేపీ పార్టీ అధికారంలోన చెలాయిస్తుంది ఆ లైన్ ద్వారా కాబట్టి అక్కడ కూడా పైన కూడా మీరే నా రిక్వెస్ట్ ఏమంటే మీరు కంపల్సరీ అధికారంలో ఉన్నారు ముఖ్యమంత్రి గారి దృష్టి మీరు తీసుకోని అధికార నాయకులు అధికార ఎమ్మెల్యేలు అధికార ఎమ్మెల్సీలు అదే పని ఇంకా జనసేన డిప్యూటీ సీఎం గారు ఆయన కూడా ఉన్నారు ఆయన వాళ్ళ కేడర్ అంత రాష్ట్రం అంతా కానీ తీసుకోని జిల్లాను సాధించ సాధన కోసము అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా ఇరవై రాష్ట్రంలో కూడా ఎనిమిది మంది ఉన్నారు ఎమ్మెల్యేలు ఆదోని కూడా బీజేపీ ఎమ్మెల్యే గారే ఎట్లుండేది కాబట్టి దయచేసి కూటమి నాయకులను ఒకే విజ్ఞప్తి చేస్తున్నాను మీరు అనుకుంటే ఈ పార్టీకి రావాల్సింది కాబట్టి మా పార్టీ తరఫున ఎలాంటి అభ్యంతరాలు లేవు మేము దీనికి కట్టుబడి ఉంటాము భవిష్యత్తులో అన్ని ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి ధన్యవాదాలు తెలియస్తున్నాము దేవదాసు వైఎస్ఆర్ సిపి జిల్లా ప్రచార కార్యదర్శి మీడియా మిత్రులందరికీ పేరు పేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈరోజు ఈ యొక్క మీ సమక్షంలో ప్రెస్ మీట్ లో మాట్లాడేదానికి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యంగా ఆధోని బంద్ అనేటటువంటి కార్యక్రమాన్ని ఆదం జిల్లా ఏర్పడాలనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి మేము రవాణా సంస్థ అయినటువంటి ఆర్టీసీ డిపో దగ్గరికి నాలుగు గంటల పదహైదు నిమిషాలకు నేను జెండా పట్టుకొని నేను అక్కడికి వెళ్ళ వెళ్ళడం జరిగింది నాతో పాటు లక్ష్మణ్ రావు చలపతి ఇంకా ప్రహ్లాదు ఇంకా తెలిసినటువంటి ఇంకా కార్యకర్తలు అందరూ కూడా నాలుగు పదహైదు నిమిషాలకి మేము గేట్ దగ్గర పోవడం జరిగింది డిపో మేనేజర్ కి కూర్చోవడం కూడా జరిగింది అప్పటి నుంచి దాదాపు ఏడు నలభై ఐదు వరకు మేము అక్కడే ఉన్నాము సిఐ గారు వచ్చిన తర్వాత మేమందరూ కూడా పక్కకి జరగడం జరిగింది ఆ టైంలో మాకున్నటువంటి అధినాయకత్వం ఏమన్నారంటే మీరు కండువాళ్ళు గిండువాళ్ళు ఏమి అవసరం లేదు కాబట్టి నల్ల టవల్స్ వేసుకొని మీరు నిరసన తెలిపండి అనే ఉద్దేశంతో నల్ల టవాల్ మా చేతికి ఇచ్చారు నల్ల టవాల్ వేసుకొని మేము నిరసన తెలిపాము మా నిరసన అయిపోయిన తర్వాత బీజేపీ నాయకులు ఎంట్రీ అయినారు వాస్తవంగా ఆయన ఎవరో మహానుభావుడు ఆయన ఏ సామాజిక వర్గమో ఇప్పటి వరకు అతని సర్టిఫికేట్ కూడా లేదు అతను ఏదో నాకు పబ్లిసిటీ వస్తుందని పనికిరాని మాట్లాడుతూ ఉంటాడు అతని గురించి మాట్లాడాలన్నా కూడా అది భావ్యం కాదేమో అనిపిస్తుంది కానీ పెద్దలందరూ మాట్లాడారు ఆయన ఇప్పటి వరకు ఏ సామాజిక వర్గమో తెలియదు ఆయన నాయకత్వం ఏమో తెలియదు ఆయన ఏం పనిచేస్తున్నాడో ప్రజలందరికీ తెలుసు అటువంటి వ్యక్తి మమ్మల్ని విమర్శించడమేమి పుట్టడమే మా పార్టీ దేశ అధినాయకత్వాన్ని అయినటువంటి సోనియా గాంధీని ఎదిరించి పార్టీ పెట్టి పార్టీ తరఫున పది సంవత్సరాలు పనిచేసి పార్టీలో అధికారం తెచ్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్యకర్తలు మాకు తెలుసు ఏ విధంగా పోరాడాలి ఏమనేది మీకేం తెలుసండి పోరాడే విధానం అదేదో పెద్దల సామెత అయ్యా ఎందుకు థాట్సెట్ ఎక్కినావు అంటే గడ్డి కోసేదానికి అడిగినట్ల మీరు ఎందుకు ఏదో మీకు అధికారం వచ్చినట్ల మీరు ఫీల్ అయ్యి మీరు ఏదైతే మాట్లాడుకుంటుంటే గడ్డి కోసే విధానం కూడా మీకు తెలియదు గడ్డి ఎప్పుడు కోస్తారో కూడా తెలియదు అట్లా అటువంటి సామెతల్లో మీరు ఉంటున్నారు దయచేసి చౌకబారు అయినటువంటి విషయాలు మాట్లాడొద్దండి అది పద్ధతి కూడా కాదు ఒకవేళ మీరు జిల్లా సాధనలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరితో కలిసి ఉండేదానికి మా ఆధుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైన వై సాయి ప్రసాద్ రెడ్డి వై జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ జిల్లా సాధనలో మొదటిగా ఉంటున్నారు మీ సాధ్యమైతే రండి పొద్దున్న మోకాలు మీద నడుచుకుంటా తెలుపుదాం లేదా అంగిలిపుకొని సగము ప్రార్థన చేద్దాం లేదా ఇంకా ఏదైనా చేద్దామంటే రోజు వచ్చి కూర్చున్నాడు మీరందరూ కూడా మీతో పాటు మేము కూడా వస్తాము జిల్లా సాధన కోసము మీరు ఏం పిలుపు తీస్తారు ఇవ్వండి దాన్ని కట్టుబడి ఉంటాము లేదా ఇచ్చే పిలుపుకన్నా మీరు కట్టుబడి ఉన్నాడు మీ చేతనైతే అంతే తప్ప చౌకబారే విషయాలు మాట్లాడద్దండి పార్టీల్లో ఎవరిని తెచ్చుకొట్టే విధంగా మీరు మాట్లాడటం వలన అది ఇంకొక భావ్యం కాదని మా అభిప్రాయము ఒకవేళ మీరు అదే అనుకుంటే దాని గురించి ఎప్పుడు విమర్శించేదానికి రెడీగా ఉన్నాము మీరు ఎప్పుడైనా మాట్లాడచ్చు దేనికైనా రెడీగా ఉన్నాము మీ పరిపాలన ఏంటో మా పరిపాలన ఏంటో ప్రజలందరికీ తెలుసు ఇంకా తొందరలోనే మునిగిపోతుంది ఇంక అది మునిగిపోయే పడవని గురించి ఎవరేమో ఇంకా అందరూ ఎక్కి ఎక్కి ఇప్పటికే అయిపోయింది అది ఇప్పుడు కూడా కొద్ది రోజులు పోతాడు దాని గురించి ఎవరు ఆలోచన చేసే ప్రజలందరికీ తెలుసు ఉన్నటువంటి గవర్నమెంట్ చేసేటటువంటి హాస్పిటల్స్ ని ఈరోజు ప్రైవేట్కి ఇస్తున్నారు ఏంటి అంటే వాళ్ళదే స్థలం గవర్నమెంట్దే ఆ జీతాలు గవర్నమెంట్ అంట వాళ్ళకి ఇచ్చేటప్పుడు సీట్లు గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్లు అయితే ప్రైవేట్ వాళ్ళు పరిపాలన చేయాలంట మీ కూటమి ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాన్ని మీరు మాట్లాడేదానికి చేత కావడం లేదు ప్రజల గురించి మీరేం మాట్లాడతారండి మేము ఆ రోజు డిపో దగ్గర ఆర్టీసీ నాలుగు నాలుగు పదహైదు నిమిషాలకు రావడం జరిగిందా దాంట్లో మరొకసారి మీరు కావాలంటే వీడియోస్ ఉన్నాయి మా దగ్గర వీడియోస్ చూపిస్తాము మరి టూ టౌన్ సిఏ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ ఉన్నటువంటి కానిస్టేబుల్ ఎవరు వచ్చారు ఏమని అడగండి డిపో మేనేజర్ని అడగండి ఎవరెంతసేపు ఉన్నారనేది కూడా తెలుస్తుంది మీరు ఏదేదో మాట్లాడటం మంచి భాగం కాదనే అభిప్రాయము మరి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ నా పేరు తాయప్ప సంగీపూ